ఒక చిన్న విలేజ్లో దూరంగా ఒక కోట అయితే ఉంది. చాలా పాతది, పాడైపోయింది. కానీ అది సాధారణమైన కోట అయితే కాదు. సాయంత్రం అయితే ఆ కోట వైపు ఎవరు వెళ్ళని కూడా వెళ్ళరు. పిల్లల్ని పెద్దవాళ్ళు హెచ్చరించేవాళ్ళు అటు సైడ్ వెళ్ళొద్దని చెప్పి. ఒకవేళ ఎవరైనా మాట తప్పి అటు సైడ్ వెళ్తే తిరిగి రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ అలా ఎవరైనా తిరిగి వస్తే వాళ్ళు చాలా అబ్నార్మల్గా అయితే బిహేవ్ చేస్తారు. ఆ గ్రామంలో చాలా ఆసక్తితోటి ఒక పిల్లవాడైతే ఉన్నాడు. అతని పేరు ఆదిత్య. ఎన్నో సంవత్సరాల క్రితం ఆ కోటలో ఒక క్రూరమైన రాజైతే ఉండేవాడు. అతనికి బంగారం అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే బంగారం కోసం వాళ్ళ సొంత ప్రజల్నే మోసం చేశాడు. ఒకవైపు ప్రజలు ఆకలితో బాధపడుతూ ఉన్నా కానీ ఇతను మాత్రం రాజ్యంలో బంగారాన్ని అయితే దాచిపెట్టేవాడు. ఒకరోజు గ్రామస్తులు ఈ విషయాన్ని తెలుసుకున్నారు. విషయం తెలుసుకొని ఆ కోట మీదకి దాడికైతే వెళ్తారు. ఆ రోజు ఆ కోట మధ్యలో రక్తపాతం అయితే జరిగింది. ఆ రాజు చనిపోతూ ఒక శాపాన్ని అయితే ఇస్తాడు. ఎవరైతే నా బంగారాన్ని తాగుతారో ఆ రోజు నుంచి ఈ నేల మీద శాంతి అయితే ఉండదని చెప్పేసి శపిస్తాడు. ఎప్పుడైతే రాజు ఆ శాపాన్ని ఇచ్చి చనిపోయాడో ఆ రోజు నుంచి ఏదో మారింది. రాత్రి అయితే విచిత్రమైన శబ్దాలు అయితే వినపడేవి. ఎవరు నడుస్తున్నట్లు, ఒక ముసలి వ్యక్తి బాగా ఏడుస్తున్నట్లు. ఆ గ్రామస్తులు ఆ ఆత్మకు ఒక పేరైతే పెట్టారు. ఆత్మ పేరు ముసలి దెయ్యం. కానీ ఆదిత్యకి కథల మీద అస్సలు నమ్మకం లేదు. వాళ్ళందరూ నన్ను భయపెట్టడానికి చెప్తున్నారు అని అయితే అనుకున్నాడు. ఒకరోజు పొలం దగ్గర నించొని ఉన్నప్పుడు ఆ కోటలో నుంచి ఒక చిన్న శబ్దం, లోపలికి రా అని చెప్పేసి. ఆదిత్య భయపడలేదు. ఆదిత్యకి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. లోపలికి వెళ్దామని అయితే అనుకున్నాడు. గ్రామస్తులందరూ ఎంత ఆపాలని చూసినా లోపలికైతే ఆదిత్య వెళ్ళాడు. అప్పుడు నైట్ ఒకటవుతుంది. ఆదిత్య టార్చ్ లైట్ పట్టుకుని లోపలికైతే వెళ్తున్నాడు. గాలి అయితే చాలా వేగంగా వీస్తుంది. నల్లగా మారిన ఆకాశం, ఇవన్నీ ఆదిత్యని భయపెట్టలేకపోయాయి. ఎప్పుడైతే లోపలికి అడుగు పెడతాడో డోర్లో ఆటోమేటిక్గా మూసుకుపోతాయి. అప్పుడు ఆ ముసలి దెయ్యం ఎందుకు వచ్చావు అని అయితే అరుస్తుంది. అప్పుడు ఆ అబ్బాయి చాలా భయపడిపోయాడు. అతని గుండె చాలా వేగంగా కొట్టుకోవడం అయితే స్టార్ట్ అయింది. చుట్టూరు చూశాడు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి. మొత్తం నిశ్శబ్దం, ఎవ్వరు లేరు. అప్పుడే ఒక కిటికీ వైపు చూశాడు. ఆ కిటికీలో నుంచి ఒక తెల్లని ఆకారం అయితే వస్తుంది. అదే ఆ ముసలి దెయ్యం గాల్లో తేలుతూ అయితే ఉంది. తెల్లటి జుట్టుతోటి పెద్ద పెద్ద గోర్లతోటి ఆదిత్య ముందుకైతే వచ్చింది. ఎప్పుడైతే ఆ ముసలి దెయ్యం వచ్చిందో అప్పుడే భూమిలో నుంచి బంగారం మొత్తం బయటకు వచ్చింది. అప్పుడు ఆ ముసలి దెయ్యం అనింది, నువ్వు ఈ బంగారం కోసం వచ్చావు, నీ మరణం ఇక్కడే అని అనగానే ఆదిత్యకు చాలా భయమేసి పరిగెత్తుదామనేది చూస్తాడు. డోర్లన్నీ మూసుకుపోతాయి. కిటికీలో నుంచి బయటకైతే దూకేస్తాడు. అప్పుడే ఫుల్ వర్షం అయితే పడుతూ ఉంది. ఎవరో గేటు దగ్గర నుంచి ఆదిత్య చేపట్టుకుని అయితే బయటకైతే లాగేస్తాడు. ఆదిత్య స్పృహ కోల్పోతాడు.
ఆ తర్వాత రోజు ఉదయం కొంతమంది గ్రామస్తులు అటువైపు వెళ్తుండగా ఆదిత్యనైతే చూస్తారు. ఆదిత్య మేలుకున్నాడు. అతను చాలా విచిత్రంగా అయితే బిహేవ్ చేస్తున్నాడు. అతని జుట్టు కూడా మెల్లగా తెల్లగా అయితే మారుతుంది. ఆ రోజు నుంచి ఆ కోటలో శబ్దాలు అయితే ఆగిపోయాయి. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ శబ్దాలు మొదలయ్యాయి. ఆ ముసలి దెయ్యం వెయిట్ చేస్తుంది, ఎవరైనా వస్తారా అని చెప్పేసి. చివరిగా వెళ్తున్నప్పుడు ఒక ప్రశ్న, ఆ ముసలి దెయ్యంకి ఏమైంది? వన్, ఆదిత్య బాడీలోకి దూరింది. రెండు, తన బంగారాన్ని చూసుకుంటూ కోటలోనే ఉంది. నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. అండ్ ఇలాంటి గోస్ట్ స్టోరీస్ డైలీ నా నుంచి వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.